నమస్కారం. వరలక్ష్మీ వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాల్లో కానీ ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మీ వ్రతానికి కావాల్సిన మరి పూజా సామాగ్రి, వాటి అవసరం ఏంటో తెలుసుకుందాం. పూజ చేయడానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి ఫోటో. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా చక్కగా కూర్చున్న భంగిమలో ఉండాలి. అమ్మవారు ఆకుపచ్చని చీరతో, వెనకాల కలసంతో, అటూ ఇటూ ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించటం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు కలసం పూజ కోసం 2 కొబ్బరికాయలు, ఒకటి కలసం మీదకి, అంటే కలసం మీద కలసం పెట్టడానికి, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. తరువాత 3 జాకెట్ ముక్కలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరో 2 అమ్మవారికి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు, అది మీరు వాయనం ఇవ్వాలి అనుకుంటే మీ శక్తి కొలది జాకెట్ ముక్కల్ని ముందుగానే కొని పెట్టుకోవాలి. 2 పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలసాన్ని స్థాపించేందుకు. ఇందులో మీకు దగ్గర ఒకటే పీట కనుక ఉంటే కలసాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అరకిలో బియ్యం, ఈ బియ్యాన్ని పీట లేదా ఆకు మీద పోసి దాని మీద కలసాన్ని నిలిపి ఉంచాలి. అరకిలో శనగలు అమ్మవారికి మరి ముత్తైదువులకి ఇవ్వాలి కదండి, వీళ్ళకి పంచేందుకు. వీటిని ముందు రోజునే చక్కగా నానబెట్టుకుని ఉంచాలి. అరకిలో శనగలు. లేదండి మీకు కొంచెమే పెట్టుకుంటామంటే మీ శక్తి కొలది ఇది కూడా. తర్వాత విడి పూలు, అమ్మవారికి 5 రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు కదా. 5 రకాల కుదరని పక్షంలో తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఇది కూడా మీ శక్తి కొలది. 2 పూలమాలలు అమ్మవారి పటానికి, కలశానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలమాలల్ని చక్కగా వేయవచ్చు. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపు పిండి, పసుపు కొమ్ములు 2, ఇక పసుపు కుంకుమ అమ్మవారి కలశానికి చక్కగా పెట్టడానికి, పీటకు బొట్లు పెట్టేందుకు, అమ్మవారి తాంబూలంలో ఇచ్చేందుకు 2 డజన్ల గాజులు అమ్మవారికి. అట్లాగే మరి వాయనం ఇవ్వాలి కదా, ఇచ్చే ముత్తైదువులకు కూడా వాయనంలో ఇచ్చేందుకు ఈ గాజులు పనికొస్తాయి. చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర, అది ఆకుపచ్చ లేదా ఎరుపు పసుపు రంగులో ఉంటే మంచిది. గంధం ఒక డబ్బా అమ్మవారి పటానికి పెట్టేందుకు, ముత్తైదువులకి పూసేందుకు. 3 డజన్ల తమలపాకులు అమ్మవారి కలశానికి, ముత్తైదువులకి తాంబూలం ఇచ్చేందుకు. ఇక 2 డజన్ల అరటి పండ్లు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర డబ్బులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు ఇవన్నీ కావాల్సినవన్నమాట. ఇక మామిడాకులు ఇంటి గుమ్మానికి చక్కగా కట్టేందుకు, అట్లాగే మీ పూజ గదిని అలంకరించేందుకు, కలసానికి పెట్టేందుకు దారం, రీలు ఇది కొత్తది తెచ్చుకోవాలి. తోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకి కంకణాల కోసం మరి ఇది కావాల్సి ఉంటుంది. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెప్తారు కాబట్టి మరి చక్కగా అమ్మవారికి పానకం చేసి పెట్టాలి కాబట్టి పానకంలోకి యాలకలు, బెల్లము ఇది చేయాలి. అట్లాగే పెసరపప్పు, అమ్మవారికి వడపప్పు నివేదించాలి అనుకుంటే చక్కగా పప్పుని నానబెట్టుకోండి, అప్పటికప్పుడు 10 నిమిషాల్లో నానిపోతాయి. ఇక చలిమిడిని నివేదించాలనుకుంటే బెల్లం ముందు రోజే కొని తెచ్చుకోవాలి. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర ఇలాంటివి చేస్తారు. ఇక పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, 5 రకాల పళ్ళు సిద్ధం చేసుకోవాలి. ఇక అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది వంటలైతే చేసి పెట్టుకోవచ్చు. ఇవి కాకుండా అమ్మవారి పూజకి కావలసినవన్నీ ముందు రోజే ఇంట్లో ఉండేందుకు సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేయడానికి చక్కగా 2 దీపపు కుందులు. అమ్మవారికి దీపారాధన తామర వత్తులతో చేయండి. అమ్మవారికి తామర వత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెబుతారు కాబట్టి ఆ వత్తులు చేసుకుని దీపారాధన వెలిగించండి, లేదా చక్కగా బయట నుంచి తెచ్చుకోండి. ఒక ఆచమనం చెప్పడానికి పంచపాత్ర, ఉద్ధరణి, ఇంకా చిన్న పళ్ళెం, అక్షతలు, హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో మోగించడానికి చక్కగా గంట, వీటితో పాటు అక్షతలు, ఇవి ఆవు నెయ్యితో కలుపుకోండి చక్కగా, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్ట, ఎలాగో మన దగ్గర అవి తప్పనిసరిగా ఉంటాయి. వీటిని ముందు రోజే సిద్ధం చేసుకుని ఒక దగ్గర పెట్టుకుంటే తరువాతి రోజు పూజలో హడావుడి లేకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. ఏదైనా కొత్త వీడియో కావాలన్నా కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.